Welcome to Mouni S nine channel. వెంకటేశ్వర కళ్యాణం తర్వాయి భాగానికి స్వాగతం. కళ్యాణం కథ వినడం కోసం, చరిత్ర కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ద్వారపాలకులుగా ఉన్న జయ విజయులు మునులను దర్శనానికి పంపకుండా అడ్డగించి వెనుకకు తోయడం వల్ల మునీశ్వరులు ఆ అవమానాన్ని భరించలేక రాక్షసులై పోదురుగాక అని శపిస్తారు. జయ విజయులు మా తప్పులను క్షమించమని మునులను నానా విధాలా ప్రార్థించగా వారు శాపించి, మీ శాపానికి తిరుగులేదు, కాబట్టి మూడు జన్మలలో శ్రీహరిని ఎదిరించి వారి చేతుల్లో మరణిస్తారు. తర్వాత వైకుంఠానికి యథావిధిగా ద్వారపాలకులై విష్ణుమూర్తిని సేవిస్తారు అని చెప్పి వైకుంఠం నుండి మునీశ్వరులు వెళ్ళిపోతారు. జయ విజయులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అను నామాలతో భూలోకముల దితి కడుపున రాక్షసులుగా జన్మిస్తారు. హిరణ్యాక్షుడు పరమ దుర్మార్గమైన రాక్షసుడు. ఋషులను, దేవతలను, విష్ణు భక్తులను చాలా హింసించేవాడు. ఒకసారి భూమండలంను చాపగా చుట్టి పాతాళలోకంలో దాచేస్తాడు. దేవతలు హిరణ్యాక్షుడి బాధలు భరించలేక విష్ణుమూర్తిని ప్రార్థించి ఆ తరువాత వెనుదిరగగా అభయమిచ్చిన విష్ణుమూర్తి వారిని పంపేసి తాను శ్వేతవరాహ అవతారం దాల్చి సముద్ర గర్భం నుండి పాతాళం వరకు పోయి తన వాడి అయిన కోరలతో హిరణ్యాక్షుని చంపి భూమిపైకి తెస్తాడు. ఋషులు, దేవతలు, గంధర్వులు వరాహస్వామిని ప్రార్థించి ఈ భూమండలమును కాపాడినారు కాబట్టి భూలోకంలో నుండి భక్తులను కాపాడాల్సింది అని ప్రార్థించగా శేషాచలం కొండల్లో నివాసం ఏర్పరచుకొని భక్తులను సంరక్షణ చేయుచు మునులను ఇష్టాగోష్ఠి జరుపుతూ తనకు దర్శించి వచ్చిన భక్తులను రక్షిస్తూ వస్తున్నారు వరాహమూర్తి. ఈ సంఘటన తర్వాత వరాహమూర్తికి ఎంతోమంది భక్తులు ఏర్పడినారు. అందులో ముఖ్యురాలు వకుళాదేవి. ఆమె స్వామికి భక్తితో పరిచర్యలు చేసేది. వకుళాదేవి పూర్వజన్మ వృత్తాంతము. ద్వాపరయుగమున శ్రీకృష్ణ పరమాత్మ అవతారం చాలించునని తెలిసి ద్వారకావాసులందరూ దుఃఖసాగరమున మునిగి ఉంటారు. అదే సమయమున యశోదాదేవి ఆ వార్త తెలుసుకొని కృష్ణుడి వద్దకు వెళ్ళి, నాయన, నీ అవతారం చాలిస్తున్నావని విన్నాను. నీ ముద్దు ముచ్చట్లు అన్నీ చూశాను. కానీ నీకు జరిగిన కళ్యాణాలు ఒక్కటి కూడా చూడటానికి నేను నోచుకోలేదు. నీ కళ్యాణం చూడాలనే ఆశగా ఉంది నాయన. కాబట్టి నీ వివాహానికి తనివి తీరా చూసే భాగ్యాన్ని నాకు కలిగించమని శతవిధాలా ప్రార్థిస్తుంది. శ్రీహరి శాంతముతో యశోదాదేవిని ఊరడించి, మాతా, నేను కలియుగంలో వెంకటనాయకుడై అవతారం దాల్చి నీ చేతుల పైగా వివాహం జరిపించుకుంటాను. నీవు కలియుగంలో వకులమాతగా జన్మించి శ్రీ వరాహస్వామిని పూజించగలవు. నేను అక్కడికి వచ్చి నీతో కలిసి కాలం గడుపుతాను అని వరం ప్రసాదిస్తాడు. శ్రీకృష్ణ పరమాత్మ మాటలు విన్న యశోద చాలా సంతోషిస్తుంది. యశోదాదేవి జీర్ణమైన శరీరం విడిచి కలియుగంన వకులమాలికగా జన్మించి శేషాచలం కొండపైన శ్రీ వరాహమూర్తిని సేవిస్తూ ఉంటుంది. శ్రీహరి స్థలం కొరకై శ్రీ వరాహస్వామిని యాచించుట. దేవదేవుడు గొల్లవాని దగ్గర దెబ్బతిన్న తరువాత గాయానికి ఔషధం కోసం వెతుకుతూ అడవిలో పడిపోతాడు. దేవగురువు అయిన బృహస్పతి ఆ విషయం తెలిసి వెంకటాచలానికి వచ్చి స్వామివారిని దర్శిస్తారు. శ్రీహరి బృహస్పతిని గౌరవించి తనకు తగిలిన దెబ్బకు ఔషధం తెలుపమని కోరతారు. బృహస్పతి అలాగేనని చెప్పి, పద్మనాభ, భక్తులను సంరక్షించడానికి నీవెన్ని కష్టాలకు లోనవుతున్నావు స్వామి. నీ గాయానికి తగిన ఔషధము ఏమనగా మేడి చెట్టు పాలలో జిల్లేడు పత్తిని తడిపి గాయానికి పట్టు వేయాలి. ఈ విధంగా వారం రోజులు చేస్తే గాయం పూర్తిగా మానిపోతుంది అని చెప్పి సెలవు తీసుకొని దేవగురువు యథాస్థానానికి చేరుకుంటాడు. శ్రీహరి మేడి చెట్టును వెతుకుతూ పోతుండగా మార్గమధ్యంలో ఒక పర్ణశాల కనపడుతుంది. చిన్నగా నడిచి పర్ణశాలను సమీపిస్తాడు. ఆ పర్ణశాల లోపల శ్రీకృష్ణ నామభజన గోష్ఠి వినపడుతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.